Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తక్కువ బడ్జెట్లో Toyota Innova అయితే తీసుకోవడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తక్కువ బడ్జెట్లో తీసుకొస్తున్నాం. అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు ఒక లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంకే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. అలానే మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Toyota Innova. Friends, ఇదైతే టూ పాయింట్ ఫైవ్ అనమాట, టూ పాయింట్ ఫైవ్ ఇంజన్ అనమాట, అంటే two thousand five hundred C C engine ఇది. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క మోడల్ అయితే రెండు వేల ఏడు. ఈ కార్ని అయితే మనకి రెండు వేల పద్నాలుగు పదిహేను మోడల్లో అయితే చేంజ్ చేయడం జరిగింది ఓనర్ గారు అయితే, అంటే జీ ఫోర్ మోడల్లో అయితే చేంజ్ చేయడం జరిగింది. ఓల్డ్ మోడల్ ఇన్నోవాని లేటెస్ట్లో అయితే చేయించారు. ఈ కార్ యొక్క మోడల్ అయితే రెండు వేల ఏడు. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి రెండు వేల ఇరవై ఏడు వరకు అయితే ఈ కార్ యొక్క పేపర్స్ వ్యాలిడిటీలో అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ అయితే సెకండ్ ఓనర్ అనమాట. ఇంక ఈ కార్ ఇప్పటి వరకు ఒక లక్ష అరవై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే జెన్యున్ రీడింగ్. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంజిన్ కండిషన్ చూసుకుంటే ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఫ్రెండ్స్, కార్కి అయితే ఫుల్ రీపెయింట్ అయితే చేయించారు. ఎందుకంటే ఓల్డ్ మోడల్ నుంచి లేటెస్ట్ చేంజ్ చేసిన తర్వాత ఫుల్ బాడీ పెయింట్ అయితే చేయించడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది, power windows, leather seats, audio system, touch screen, reverse camera, central locking అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ కార్కి సెంట్రల్ ఏసీ కూడా ఉందన్నమాట. ఇంక ఈ కార్కి అయితే అరవై ఐదు శాతంగా టైర్స్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్కి సస్పెన్షన్ ప్రాబ్లం కూడా లేదు. అలానే ఎక్కడ కూడా రస్ట్ అయితే రాలేదు. ఫ్రెండ్స్, ఇంక ఈ కారు యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే రెండు లక్షల అరవై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే అనమాట. ఈ కారులో ఎటువంటి ప్రైస్ అయితే తగ్గడం లేదు. ఎందుకంటే ఓనర్ గారు చాలా ఖర్చు పెట్టి ఓల్డ్ మోడల్ నుంచి లేటెస్ట్ మోడల్లో ఇన్నోవా అయితే చేయించడం జరిగింది. రెండు లక్షల అరవై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. రెండు వేల ఏడు మోడల్ అనమాట. రెండు వేల ఇరవై ఏడు వరకు లైఫ్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ అయితే తెలంగాణ స్టేట్ హైదరాబాద్లో బీహెచ్ఎల్లో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి పేమెంట్స్ అయితే చేయొద్దు. అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి. Thanks for watching.